ఈరోజు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు ఎలక్షన్స్ ముందు. మనందరికీ తెలుసు, ఎలక్షన్స్ ముందే ఆయన చెప్పడం జరిగింది అనేక సార్లు, నేను ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచబోమని చెప్పడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ప్రభుత్వ పద్దెనిమిది మాసాలుగా ఏదైతే ట్రూ అప్ ఛార్జెస్ అంటే ఎలక్ట్రిసిటీ పర్చేజు వినియోగం సబ్ట్రాక్ట్ చేస్తే ఏదైతే ఎడిషనల్ బర్డన్ ఉందో అది ప్రజలకి భారం కాకుండా ప్రభుత్వం భరించిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారు వెయ్యి కోట్ల పైన రూపాయలు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఈరోజు ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా ఆ బాధ్యత ఏది కూడా భారం కాకుండా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అనేది పెంచకుండా చేయడం జరిగింది. మరి అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి ట్రూ అప్ ఛార్జెస్ నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు, అది కూడా A P R G A P Andhra Pradesh electricity regulatory బాడీకి కమిటీ కమిషన్కి అది కూడా ప్రభుత్వమే భరిస్తుందన్న సంగతి కూడా తెలియజేసి దాన్ని కూడా ఈ ప్రభుత్వం భరి భరిస్తుంది. అంటే గత గవర్నమెంట్లో చేసిన ట్రూ అప్ ఛార్జెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి కూడా ఈ ప్రభుత్వమే భరించాల్సిన పరిస్థితి అనేది మీ అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈ గవర్నమెంట్లో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కూడా పదమూడు పైసలు తగ్గడం జరిగింది. పదమూడు పైసలు ప్రతి యూనిట్ మీద కూడా తగ్గడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు యావరేజ్ పవర్ పర్చేస్ అంటే గత గవర్నమెంట్లో యావరేజ్ పవర్ పర్చేస్ ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు అయితే ఈ గవర్నమెంట్ వచ్చాక దాన్ని నాలుగు రూపాయలు డెబ్బై పైసలు తీసుకురావడం జరిగింది. అంటే ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ ఏ రకంగా ఈ ప్రభుత్వం చేపడుతుంది, ఎటువంటి క్వాలిటీ పవర్ అనేది ప్ర ప్రజలకు అందించాలి, ప్రజలకి భారం కాకుండా ఎటువంటి పరిస్థితుల్లో పరిపాలన చేయాలన్న దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తిగా రిఫార్మ్స్ చేయడం జరిగింది. తొంభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ట్రూ డౌన్ ఛార్జెస్ రావడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా ట్రూ అప్ ఛార్జెస్ ఉండేవి. ఈ సంవత్సరం మనకి ట్రూ డౌన్ ఛార్జెస్ కూడా రావడం జరుగుతూ ఉంది. అంటే ఎటువంటి పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ట్రూ అప్ ఛార్జెస్ ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం. ఆ ట్రూ అప్ ఛార్జెస్ జనరల్గా ప్రజల మీదే మళ్ళీ భారం వేసి రెగ్యులర్ ప్రైజెస్ ఇంక్రీజ్ చేసి ఆ ఛార్జ్ ఇది ఈ ఛార్జెస్ అని చెప్పి బిల్లుల్లో చూపించి ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా అడ్జస్ట్ చేయడం అనేది గత ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన అయితే, ఈరోజు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వేల కోట్లు వెయ్యి కోట్లు ఈ సంవత్సర కాలంలో భరించడంతో పాటు గత గవర్నమెంట్లో చేసినటువంటి నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు కూడా ఈ ప్రభుత్వమే భరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు, ఆయన పరిపాలనలో ఎటువంటి పరిపాలన చేస్తున్నారనే సంగతి కూడా మీరందరూ గమనించాలి. ఎందుకంటే ఇలాంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో ఒక ఎటువంటి నాయకత్వాన్ని మనం దూరం చేసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చామన్న సంగతి కూడా మీరందరూ తెలుసుకోవాలని కోరుకుంటూ.